Hi, good morning. This is Jai. I'm senior wellness coach. So ఈరోజు మన ముందు ఒక గెస్ట్ ఉన్నారు. సో ఆయన గురించి తెలుసుకుందాం. Hi sir, good morning.
Hi sir, good morning.
Sir, మీ పేరు?
నా పేరు అరుణ్ కుమార్.
సో మీరు ఏం చేస్తూ ఉంటారండి?
నేను actually automobile engineer, Brakes India TVS కంపెనీలో చేస్తాను.
okay. ఓకే. సో మీరు ఈ న్యూట్రిషన్ ఫుడ్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది?
సార్ 5 days అయింది సార్ ఇప్పటికి.
5 days అవుతుంది.
అవును
సో ఈ 5 డేస్లో రోజు జనరల్గా కొన్ని సంవత్సరాల పాటు ఇడ్లీ, దోశ, పూరి లైక్ ఏదో ఒక ఫుడ్ తింటూ ఉంటారు కదా, దాని ప్లేస్లో నుంచి మేము ఇచ్చిన బ్రేక్ఫాస్ట్ తీసుకోవటం వల్ల మీకేం బాగా అనిపించింది?
సార్. నా డైలీ డైట్ ఫస్ట్ రాజస్థాన్లో ఉన్నప్పుడు దోశ ఇవన్నీ దొరికేవి కాదు, రోటీ ఇవన్నీ తినేవాడిని.
ఓకే.
సో అక్కడ ఓకే, నార్మల్గా అయితే పర్వాలేదు అక్కడ. కానీ ఇక్కడికి వచ్చాక 6 months అవుతుంది ఏపీ వచ్చి. సో ఇక్కడ దోశ, నాకైతే బోండా బజ్జీ అంటే చాలా ఇష్టం. సో వాటితో పాటు చట్నీ ఇవన్నీ తిన్న తర్వాత చాలా హెవీగా అనిపించేది సార్ ఇక్కడ.
ఓకే.
సో తేన్పులు వచ్చేయడం, సో ఇది బ్లోటింగ్ ఇలా ప్రాబ్లమ్స్ ఉండే. కానీ ఈ లాస్ట్ 5 days నుంచి నాకైతే ఇక్కడ ఫస్ట్ లైట్గా ఫీల్ అవ్వడం స్టార్ట్ అయింది సార్.
కొంచెం పై పొట్ట కొంచెం
ఫస్ట్ పై ఇక్కడ అబ్డామిన్ దగ్గర కానీ ఇక్కడ కానీ, సో లైట్గా ఫీల్ అవడం వల్ల ఏంటంటే నేను కొంచెం యాక్టివ్గా ఉండడం స్టార్ట్ చేశాను. అక్కడ ఏంటంటే హెవీగా ఉంటే కొంచెం యాక్టివ్గా అంత వర్క్లో ఉండకపోయినా ఫస్ట్ ఫీలింగ్ అది సార్. నెక్స్ట్ ఏంటంటే నైట్ పడుకునే ముందు, జస్ట్ స్లీప్లోకి వెళ్ళే ముందు ఏవో పిచ్చి పిచ్చి థాట్స్ లాగా, కాకపోతే మనం ఫ్యూచర్లో ఇది అది అని చెప్పి నిద్ర రావడానికి 2 o'clock అయిపోయింది సార్.
లేదా ప్రీవియస్లీ ఏవైతే జరిగాయో అవన్నీ ఇలా చేస్తే బాగుండేది, అలా అయితే బాగుండేది,
ప్రీవియస్లీ జరిగే అన్ని ఇన్సిడెంట్స్ ఇవన్నీ చూసుకొని బాగుండేది. సో అదొకటి మారింది సార్. ఎర్లీగా బెడ్ స్లీప్ వస్తుంది, నిద్ర వస్తుంది.
స్లీప్ పడుకోగానే అలాంటి డిస్టర్బెన్స్ లేకుండా.
జస్ట్ ఒక 5 minutesలో డిస్టర్బెన్స్ లేకుండా ఫస్ట్ అది. ఈ 2 చేంజ్ అయితే డెఫినెట్గా చేంజ్ అయింది సార్.
వెరీ గుడ్. సెకండ్ది అయితే చాలా బిగ్
అవును అవును అవును
చేంజ్ అని చెప్పొచ్చు. ఎందుకోసంటే నిద్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అవును అవును
ఓకే. సో మీరు మా దాకా రావడానికి సో మీరు మిమ్మల్ని ఏం ఇన్స్పిరేషన్ చేసింది? మీరు ఇక్కడ దాకా ఏం కావాలని వచ్చారు?
సార్. యాక్చువల్గా ఫస్ట్ బాడీ వెయిట్ తగ్గాలని సార్.
ఓకే.
అది ఎందుకు అంటే నేను ఫస్ట్ చైల్డ్హుడ్ నుంచి కొంచెం వెయిట్ ఉన్నా, కాకపోతే అది ఏమైందంటే ఏంటంటే ఇంక్రీజ్ అవుతూ వచ్చింది సార్.
స్టౌట్గా ఉంటావు.
నా బిఎంఐ చాలా డబల్ డబల్ ఇంక్రీజ్ అవుతూ వచ్చింది అది.
ఓకే.
సో దాన్ని నేను కొన్ని ట్రై చేశాను సార్. ఎలా అంటే సో ట్రాన్స్ఫర్మేషన్. సో ఫస్ట్ ఈ వర్డ్ ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ ఎలా అవుదాం అని చెప్పి ఒక ఫస్ట్ తారీఖుని నేను ఒకటి అనుకునేవాడిని రెజల్యూషన్ లాగా. సో ఈ మంత్ ఎలాగన్నా తగ్గిపోదాం అని చెప్పి రెజల్యూషన్ తీసుకుందాం అనుకుని ఫస్ట్ ఒక 10 days back ముందే అనుకునేవాడిని ఆ మంత్. సో ఎలాగ రెజల్యూషన్ తీసుకుంటున్నాం కదా, తారీఖు మొదలు పెడదామని 10వ తారీఖు అనుకునేవాడిని.
అంటే 1వ తారీఖు మొదలు పెట్టాలి కదా అని 10వ తారీఖు అనుకునేవాళ్ళు.
సో, ఎలాగా ఇది రిజల్యూషన్ చేస్తాం కదా! సో, ఫుడ్ మీద ఉన్న ప్రేమతో సరే ఈ 20 డేస్ కొంచెం మనం బాగా తినేసి నచ్చినవి ఫుల్ బిర్యానీ, ఇంకా బ్రేక్‌ఫాస్ట్, లంచ్, ఇంకా స్నాక్స్, మిరపకాయ బజ్జీలు ఇవన్నీ తినేసి సరే ఎలాగా ఫస్ట్ రిజల్యూషన్ చేస్తాం కదా అని చెప్పి వెయిట్ తగ్గడం పక్కన పెడితే sir, over a period 1 year, 2 year అలాగా వెయిట్ 2, 2, 3, 3 kgs increase అయితూ వచ్చాను సార్.
బాగా తినేసేసి. ఓకే. మీరు తగ్గాలి అనుకున్నప్పుడు వెయిట్ ఎంత ఉంది?
సో తగ్గాలనుకుంటూ వెయిట్ 88 అలా ఉంది సార్.
మన దగ్గరికి వచ్చేటప్పటికి ఎంత ఉంది? ఎంత అయింది వెయిట్ అది?
112 ఉంది సార్.
సో ఇది తగ్గే వెయిట్ లాస్ ప్రోగ్రామ్ ఇది.
వెయిట్ <laughs> మా వెయిట్ లాస్ ప్రోగ్రామ్ ప్రకారం సో, అంత వేరియేషన్ వచ్చింది.
మీ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ ఇది. ఓకే. సో మన ద్వారా ఈ ఫుడ్ ద్వారా, మంచి ఫుడ్ ద్వారా మారొచ్చు అనేది మీకు ఎక్కడ ఇంట్రెస్ట్ బాగా పెరిగింది?
సార్ నేను మీ వీడియోస్ చూసాను సార్. దీంట్లో. సో, ఆ వీడియోస్ చూసాక ఏంటంటే ఒక మంచి న్యూట్రిషన్ తీసుకుంటూ అది ఎలా తీసుకోవాలనే గైడెన్స్ ఒక మెంటర్, కోచ్ ఉంటే బాగుంటది కదా అని చెప్పి సో, నేనైతే ఫస్ట్ డిసైడ్ అయ్యాను సార్. సో, దాని తర్వాత అది మీరు ఇచ్చిన కాంటాక్ట్ డీటెయిల్స్‌తో అప్రోచ్ అయ్యి సో, దాని ద్వారా నేను చేయడానికి జస్ట్ ఇనిషియేటివ్ తీసుకున్నాను సార్.
సో మీకు ఒక క్లారిటీ వచ్చింది, ఇప్పుడు నమ్మకం వచ్చిందా, నేను కూడా బరువు తగ్గగలను అనే కాన్ఫిడెన్స్ వచ్చిందా మీకు?
డెఫినెట్‌గా సార్. ఎందుకంటే నేను ప్రీవియస్‌గా అక్కడ నేను 6 మంత్స్ బ్యాక్ మా కొలీగ్ లేకపోతే మా ఫ్రెండ్ వాడడం చూసాను. నేను దాన్ని టేస్ట్ కూడా చేశాను యాక్చువల్‌గా. సో, ఆయన తీసుకున్న రిజల్ట్ చాలా బాగా ఇది ఎఫెక్టివ్‌గా పనిచేసింది ఆయన మీద. సో, ఎందుకంటే ఆయన సీరియస్‌గా తీసుకున్నాడు దాన్ని. ప్లస్ దాన్ని నమ్మారు. సో, దానికి ఆయనకి 22 కిలోస్ న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల వెయిట్ తగ్గారు సార్. సో, డైట్ ప్లాన్ ఒక వాళ్ళకి కోచ్ ఉన్నారు. సో, కొన్ని ప్లాన్స్ అయితే వాళ్ళకి షెడ్యూల్ చేసి ఇచ్చేవారు. సో, ఆయన చేయడం వల్ల దానికి డెఫినెట్‌గా వెయిట్ లాస్ అయ్యారు. సో, అది చూసి నాకు నమ్మకం వచ్చింది. ఓకే. ఆయన తగ్గినప్పుడు మనం కూడా ఒక ఇనిషియేటివ్ స్ట్రాంగ్‌గా తీసుకోవాలని చెప్పి అనుకున్నా. సో, డెఫినెట్‌గా వర్కౌట్ అవుతుందని అనుకుంటున్నాను sir.
So definitely all the best sir. మీకు ఏదైతే గోల్ అనుకున్నారో ఆ గోల్ని అచీవ్ చేయాలి.
Sir. Thank you. Thank you so much sir.
so దానికి మేము మా వైపు నుంచి ఏవైతే సపోర్ట్ చేయాలో ఆ సపోర్ట్ అంతా మీకు అందిస్తాం.
డెఫినెట్‌గా sir.
Okay, all the best.
Thank you. Thank you so much.